రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
Makara Rasi వారికి ఈ వారం సాధారణ ఫలితాలు గోచరిస్తున్నాయి. శ్రమ అధికంగా ఉంటుంది. ఫలితాలు అందుకు తగిన విధంగా ఉండవు. అయినప్పటికీ ఉత్సాహవంతంగా కార్యక్రమాలను సానుకూలపరుచుకోవడానికి గాను కృషి ఎక్కువగా చేస్తారు. దానివల్ల మంచి ఫలితాలే సంప్రాప్తిస్తాయి. ముఖ్యమైన ప్రతి విషయంలోనూ అన్ని విధాల జాగ్రత్తలు పాటించండి. ఆరోగ్యపరంగా నలతగా ఉంటుంది. సెల్ఫ్ డ్రైవింగ్ పట్ల అప్రమత్తతో వ్యవహరించండి. దూర ప్రాంత ప్రయాణాలు ఈ వారం చేయకపోవడం మంచిది. వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యాపారంలో లాభాలు బాగుంటాయి. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు బాగుంటాయి. జ్యువెలరీ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంది. సాఫ్ట్వేర్, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు గడ్డు కాలం అని చెప్పవచ్చు. నమ్మకంగా పనిచేసే వారిని చెడగొట్టే వ్యక్తులు మరో సమస్యగా మారతారు. వ్యాపారస్తులు మెలకువతో వ్యవహరించాలి. పెట్టుబడులకు సంబంధించిన కీలక వ్యవహారాల్లో పెద్దల సలహాలు, సూచనలు పాటించండి. ఏకాంత జీవితానికి అలవాటు పడిన వ్యక్తులు ఎలా ఉంటారో మీ జీవితం కూడా ఈ వారం అలాగే ఉంటుంది. అనేక మందితో మీకున్న పరిచయాలు ఏవైతే ఉన్నాయో అవి కొంతవరకే ఉపయోగపడతాయి. మానసికమైనటువంటి సంతోషం కలుగుతుంది. ఏమీ ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఈ వారం మన ఆలోచన విధానమే మన శత్రువు అని తెలుసుకోండి. నెగిటివ్ థింకింగ్ ఏదైతే ఉందో దానిని ఆపేయండి. ప్రతిదీ పాజిటివ్గా ఆలోచించండి. భగవంతుడు మనకు మేలు చేస్తాడు. మనకు మంచి రోజులు ఉన్నాయి, కష్టపడుతున్నాం, తగిన ఫలితం కూడా వస్తుందని అనేటువంటి ధోరణిలో మీరు ఆలోచనలు చేస్తే మీకు అన్ని విధాలుగా మంచి ఫలితాలు సూచిస్తున్నాయి. మీ వాహనం, ఇల్లుకు సంబంధించిన విషయాలు, అవసరమైన సామాగ్రి మీకు అతి దగ్గరి అంటే భార్య, కొడుకు, కూతురు మొదలైన వారి పేరు మీద ఉండడం అనేది మంచిది. ఎందుకంటే ఇంతకు మించిన నమ్మకస్తులు దగ్గర వారు లేరని తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. నిరుద్యోగులకు అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుని మంచి ఉద్యోగం సంపాదిస్తారు. వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. సమయానికి విశ్రాంతి తీసుకోవడం కూడా అంతే అవసరమని గ్రహించండి. విద్యార్థిని విద్యార్థులకు మీరు ఆశించినంత ఫలితాలు రాకపోవచ్చు. ఆందోళన చెందకండి. మార్కుల కంటే టాలెంట్ విషయంలో ముందుంటారు. వాటిని దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగండి. ఈ రాశి వారికి ఏలినాటి శని నడుస్తున్న వలన 8 శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, అలాగే కాలభైరవ రూపం మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ 8, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే రంగు కాషాయం.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.